హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే మొత్తం ఒక ఎకరం అండి. ఇది స్క్వేర్ బిట్టు ఉంటుంది, పొడుగు ఉంటుందండి బిట్టు. ఇది జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం అండి. ఇగో ఇది రోడ్డు, ఇదే రోడ్డు కానుకొని ఉంది. ఇట్లా పొడుగు ఉంటుందండి. ఈ ఈ పక్కన కూడా రోడే ఇది. అంటే వెనక వెనక ల్యాండ్ వాళ్ళకు వెళ్ళనికి దారి అది. ఇది రెడ్ సాయిల్గా ఉంది చూడండి భూమి. మనకు కొల్ల ఫారంకి అయితే బాగుంటుందండి. ఇది పొడుగు బాగుంది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఇది హైదరాబాద్ నుంచి అయితే మనకు తొంభై కిలోమీటర్ వస్తుంది. ఉప్పల్ నుంచి అయితే మనకు ఎయిటీ కిలోమీటర్ వస్తుందండి, ఎనభై కిలోమీటర్ వస్తుంది. మనకు ఇక్కడ ఒక వెంచర్ ఉంది, మూడు వందల ఎకరాల వెంచర్ ఉంది. ఆ వెంచర్ పక్క నుంచి దారి అండి. మనకు మనకు వెంచర్ లోపల నుంచి రావాలి. బీటీ రోడ్డు వెంచర్ వరకు బీటీ రోడ్డు ఉంది. మనకు జస్ట్ ఆ వెంచర్ పక్క నుంచి దారి ఒక two hundred three hundred meter లోపలికి రావాలి. అదంతా బీ రోడ్ ఫేసింగ్ అది. ఇది రైతు దగ్గర ఉందండి. రైతుకు కొద్దిగా అర్జెంట్ ఉందని రేటు కూడా తక్కువలో ఉంది. ఇరవై మూడు లక్షలు చెప్తున్నారండి ఎకరం. అది కూర్చుంటే తగ్గే అవకాశంలో ఉంది. ఆలేరు నుండి బచ్చన్నపేట వచ్చే రోడ్డు రోడ్డుకి ఒక రెండు కిలోమీటర్ లోపలికి రావాలండి. ఒకటే ఎకరం ఇది. ఒక ఎకరానికి అయితే ఇరవై మూడు లక్షలు.